Doctor Srinivas గారు నమస్కారం.
నమస్తే అండి.
లక్ష్మీ హ్యుందాయ్ సీఈఓగా మీరు చాలా ప్రగతి పథంలో ముందుకు అడుగేస్తున్నారు, చాలా సంతోషం. అలాగే వచ్చే సంక్రాంతి, అలాగే ఈ సంవత్సరం అంతా మీకు చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ ఇంటర్వ్యూని ప్రారంభిస్తున్నాను.
Okay sir. Satya TV ప్రేక్షకులందరికీ లక్ష్మీ హ్యుండై తరఫున న్యూ ఇయర్ అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ ఇంటర్వ్యూలో మీకు ఎన్నో వివిధమైన ఆటోమొబైల్ గురించి మీ అందరికీ up to date market positions ఒక రకంగా అప్ టు డేట్గా 2024లో ఎలా ఉండబోతోంది మీతో సమీక్ష చేద్దామని ఈరోజు వచ్చాం.
సార్, మొట్టమొదటిగా టెక్నాలజీ చాలా విపరీతమైన స్పీడ్తో అంతర్జాతీయ స్థాయిలో మారిపోతుంది.
అవును సార్.
సో ప్రజల అభిరుచులు మారుతున్నాయి, ఆశయాలు మారుతున్నాయి, కార్లు కొనుగోలు చేసేటప్పుడు కూడా వినియోగదారుల అభిరుచులు పెరుగుతున్నాయి.
అవును సార్.
సో వీటిని కోపప్ చేసేటువంటి పరిణామ క్రమంలో లక్ష్మీ హ్యుందాయ్ ఎటువంటి ముందంజ వేస్తుంది?
సార్, ఈ విధంగా చూస్తే Hyundai company up to date models రిలీజింగ్లో కానీ, టెక్నాలజీలో మనకి కావలసినట్టుగా అందించడంలో కానీ కస్టమర్స్కి ఎప్పుడూ కూడా ముందంజలో ఉంటుంది అని చెప్పి చెప్పడంలో ఉదాహరణలు కోకొల్లలు ఉన్నాయి. అందులో రేపు 2024 జనవరి 16న అత్యంత నమ్మకమైన కారు హుండైలో క్రెటా అనేది అందరికీ తెలిసిందే. కానీ ఈ క్రెటాని అప్గ్రేడ్ వెర్షన్గా 2024 జనవరి 16న ఆల్ ఇండియాలో లాంచ్ చేస్తున్నారు. ఈ పరిణామం చూస్తే వాళ్ళు అంత నమ్మకంగా ఉన్న కారును కూడా టెక్నాలజీ వైజ్గా అప్గ్రేడ్ చేసుకునేందుకు ఏ మాత్రం కూడా వెనకంజ వేయకుండా, so every 2 years 1 year upgradations, technology, 6 air bags అని, ట్రాన్స్మిషన్స్లో up to date 5 speed, 6 speed, 7 speed అని చాలా అద్భుతంగా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తారు. అందులో భాగంగానే లక్ష్మీ హ్యుండై వారు హ్యుండై కంపెనీకి ఎంతో విధంగా సహకరించినందుకు మార్కెట్లో ఎప్పటికప్పుడు నూతన ఆవిష్కరణలతో ముందుకు సాగుతూనే ఉన్నాం సార్.
చాలా సంతోషం అండి. ఎందుకంటే మీరు చెప్పినట్టు క్రెటా ప్రజల గుండెల్లోకి చేరువైంది.
అవును సార్.
ఎందుకంటే క్రెటా అనేటప్పటికీ మోస్ట్ సక్సెస్ఫుల్ బ్రాండ్, మీ బ్రాండ్ అనే కాదు మొత్తం మార్కెట్లోనే సక్సెస్ఫుల్ బ్రాండ్.
అవును సార్. అవును సార్.
సో కారు కొనాలంటే క్రెటా అని అనుకునేటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు.
అవును సార్.
అసలు ఏంటి మీ విజయరహస్యం ఏంటి చెప్తారా మాకు కొద్దిగా?
అంటే క్రెటా అనేది మెయిన్ హుండై నుంచి రిలీజ్ అయిన కారులో మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ వైజ్గాను, కంఫర్ట్ అండ్ టెక్నికల్ ఆస్పెక్ట్స్, ఆ తర్వాత డ్రైవింగ్ ఎబిలిటీసు, ఆ తర్వాత ఈజీ టు మెయింటెనెన్స్, ఇవన్నీ కూడా క్రెటా చాలా అద్భుతంగా రాణించింది గత 5-6 సంవత్సరాల్లో అని చెప్పి చెప్పడానికి ఏమాత్రం సందేహం అయితే లేదు సార్.
కానీ ఇప్పుడు పెట్రోలు, డీజిల్ ఈ రెండు వెర్షన్స్ ఉన్నాయి కదా.
అవును సార్. అవును సార్.
కొంతమంది డీజిల్ వైపుకి వెళ్తారు, కొంతమంది పెట్రోల్ వెర్షన్ వైపు వెళ్తారు. అది ఇప్పటికీ చాలామంది వినియోగదారుల కస్టమర్లకి ఒక డౌట్ ఉంటుంది, అసలు ఎవరు పెట్రోల్ వెర్షన్ ఎంచుకోవాలి, ఎవరు డీజిల్ వెర్షన్ ఎంచుకోవాలి. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేప్పటికి ఈ రెండింటితో పాటు సిఎన్జి కూడా ఉంది, ఆరాకి వచ్చేప్పటికి సిఎన్జి కూడా ఉంది.
అవును సార్.
సో సిఎన్జి కూడా ఒక మంచి ప్రయోజనకారి మధ్యతరగతి ప్రజలకి.
అవును అవును సార్.
వీటి గురించి కొద్దిగా వివరిస్తారా?
సో ఇప్పుడు పెట్రోల్ డీజిల్ అనేది గత 2 సంవత్సరాలుగా చూస్తుంటే ట్రాన్స్ఫర్మేషన్ స్టేజ్లో ఉందండి ఫ్యూయల్ ఇండియన్ ఆటోమొబైల్లో. ఏంటంటే డీజిల్ మెల్లిమెల్లిగా కనుమరుగు అవ్వడానికి అనేక రకమైన సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్స్ కానీ బాగా ఈ పొల్యూషన్ కంట్రోల్ చేద్దామనే ఉద్దేశంతో వెహికల్స్ డీజిల్లో నామమాత్రంగానే అమ్మడానికి ప్రతి వాళ్ళు ఒక రకంగా ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఉన్నారు. అందులో భాగంగానే ఆటోమొబైల్లో పెట్రోల్ విరివిగా, అంటే ఇదివరకుతో పోలిస్తే గత 3-4 సంవత్సరాలతో 23-24 సంవత్సరాలతో పోలిస్తే ఖచ్చితంగా ఇదివరకు 70% డీజిలు 30% పెట్రోల్ అమ్మకాలు ఉండేవి. ఇప్పుడు 30% డీజిలు 70% పెట్రోల్ అమ్మకాల్లో తేడాలు వచ్చేసాయి. అంటే కస్టమర్స్ యాక్సెప్టెన్స్ లెవెల్స్ కూడా బాగా విరివిగా పెట్రోల్ వైపు చూపిస్తున్నారు సార్. ఎందుకనంటే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ అనేది కాకుండా డీజిల్లో అంత వాడకం అనేది లేనప్పుడు పెట్రోల్కి డీజిల్కి వ్యత్యాసం కూడా లేదు ప్రైస్లో. సో కస్టమర్స్ కూడా వెరీ హ్యాపీగాను ఫ్యూయల్ ఎఫిషియన్సీగాను పెట్రోల్ వెహికల్స్ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా ముందుగా పెట్రోల్ వెహికల్స్ కొనేందుకే సిద్ధపడుతున్నారు. ఇవి కాకుండా డ్యూయల్ ఫ్యూయల్ అనేది లేటెస్ట్ టెక్నాలజీలో ఒక ఒరవడి అని చెప్పి చెప్పుకోవచ్చు. అందులోనే సిఎన్జి అనేది అద్భుతమైన పరిష్కారం డ్యూయల్ ఫ్యూయల్లో. సో ఎవరైతే పాకెట్ ఫ్రెండ్లీగా ఉండాలి మధ్యతరగతి కుటుంబాలకి డ్యూయల్ ఫ్యూయల్ అనేది సిఎన్జి అనేది ఈ మధ్యనే చాలా అద్భుతంగా రాణిస్తుంది. దాని మైలేజ్ ఫ్యూయల్ ఎఫిషియన్సీ కూడా చాలా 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 బాగుంటుంది. 26 నుంచి 27 కిలోమీటర్లు ఎక్కడైనా సరే ఒక రకమైన వెహికల్స్ లైక్ మిడ్ సెగ్మెంట్లో ఏ వెహికల్ చూసినా కూడా మనకి 26 కిలోమీటర్లు ఖచ్చితంగా వస్తుందండి.
చాలా అద్భుతం అండి, 26 రావడం అంటే చాలా అద్భుతం.
అవునండి. అవును సార్.
అవును.
సో ఈ రూపేణా చూసినా కూడా డ్యూయల్ ఫ్యూయల్ అనేది ఆ యాక్సెప్టెన్స్ లెవెల్ కూడా పెరిగింది అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు సార్.
సార్, ఇప్పుడు లక్ష్మీ హ్యుందాయ్ని కనుక చూస్తే ఈ కార్ల సెగ్మెంట్లో మీరు ప్రతి వర్గం ప్రజల్ని ఆకట్టుకుంటున్నారు.
అవును సార్.
ఒక్కొక్క వర్గాన్ని మీరు ఆకట్టుకునే కార్లు మీ దగ్గర ఉన్నాయి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పొలిటీషియన్స్ తీసుకోండి, రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి, క్రెటా అత్యద్భుతంగా ఉంటుంది.
అవును సార్.
ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు, పారామెడికల్ ఉన్నారు, వాళ్ళకి వెన్యూ కార్ చాలా అద్భుతంగా ఉంటుంది. సో మీరు ఈ వర్గాన్ని ఎలా ఆకట్టుకోగలుగుతున్నారు?
అంటే సెగ్మెంట్ వైజ్ అనేది మీరు అన్నట్టుగాను we start with అంటే నియోస్ గ్రాండ్ అనేది 8 లక్షల నుంచి స్టార్ట్ అయిన మోడల్స్. అంటే ఇండియన్ ఆటోమొబైల్ ఇండస్ట్రీ మొత్తంలో చూస్తే ఇంత హయ్యెస్ట్ సెగ్మెంట్ ఉన్న కంపెనీ హుండై తప్పితే ఏదీ లేదండి. 8 లక్షల నుంచి కారు 45 లక్షల లోపు అనేక రకాల మోడల్స్ అన్నీ కావలసినట్టుగా customer friendly, customer accepted, customer requirements తగినట్టు ఫీచర్స్తో కానీ, అద్భుతమైన ఫ్యూయల్ ఎఫిషియన్సీతో కానీ, ఫ్యూయల్ అంటే డ్యూయల్ ఫ్యూయల్ సిఎన్జిలో కానీ ఉన్న మార్కెట్లోకి తగినట్టుగా ఏ రోజుకి అంత అప్డేటెడ్ మోడల్స్తో ఇచ్చిన కంపెనీ అంటే హుండై అని చెప్పి. ఆ హుండై ఖచ్చితంగా Lakshmi Hyundai both are made for each other అని చెప్పి చెప్పడంలో ఈ ప్రాంతంలో ఈ సదరన్ స్టేట్స్ అన్నింటిలోనూ ఈ లక్ష్మీ హుండై విస్తరించి ఉండడం వల్ల కూడా చాలా సాధ్యమైందండి. సో కస్టమర్స్కి అతి చేరువలో కావాల్సినట్టుగా ఈ వెహికల్స్ అన్నీ కూడా డిమాండ్కి తగినట్టుగా సప్లై చేయగలుగుతోంది కంపెనీ. మేము కూడా డిమాండ్కి తగినట్టుగానే ఆర్డర్స్ బుక్ చేసుకోగలుగుతున్నాం సార్.
సార్, కారు కొనేటప్పుడు సార్ ప్రతి ఒక్కళ్ళు ఆలోచించేది రెండు పాయింట్లు మేజర్గా ఆలోచిస్తారు. ఒకటి సేఫ్టీ, ఇది మనం గత ఇంటర్వ్యూలో కూడా మనం చెప్పుకున్నాం.
అవును సార్.
రెండోది వచ్చేప్పటికి ఫ్యూల్ ఎఫిషియన్సీ. సో అన్ని రకాల రిక్వైర్మెంట్స్, అంటే ఒక పెళ్లి భోజనానికి మనం అన్ని రకాల విందు భోజనం చేస్తే ఎలా ఉంటుందో, లక్ష్మీ హ్యుందాయ్ కారు కొనుక్కోవడానికి వచ్చినప్పుడు అన్ని రకాలు ఒకే కారులో సమకూరినట్టుగా మీరు అరేంజ్ చేస్తారు.
అవును సార్.
అది ఎలా సాధ్యమైంది?
అంటే లక్ష్మీ హుండైలో అనడానికంటే హుండై కార్లు మా దగ్గర అవైలబిలిటీ అంటే సేఫ్టీ నార్మ్స్ ప్రకారం చూసుకుంటే 6 ఎయిర్ బ్యాగ్స్ అనేది మొట్టమొదటిగా ఇండియన్ ఆటోమొబైల్ ఇండస్ట్రీలో ఒక సేఫ్టీ అనే ఒరవడి మిడ్ సెగ్మెంట్లో తీసుకొచ్చింది హుండై అని చెప్పి చెప్పడంలో అసలు ఏమాత్రం వెనుకంజ లేదు. So 6 air bags is a common and electronic stability controls and TSM tyre pressure monitoring, TPSM ఇవన్నీ కూడా చాలా అడ్వాన్స్ టెక్నాలజీస్ అండి. ఇవి ప్రతి కారులోనూ ఒక 8 నుంచి 10 లక్షలు ఉన్న కారులో కూడా ఇవన్నీ కూడా అవైలబిలిటీ చేస్తుంది. సో దానివలన సేఫ్టీకి ఒక రకంగా చూస్తే హుండై అనేది ఒక ప్రథమ మెట్టుగా వాళ్ళ పరిగణనలోకి తీసుకున్నారు కాబట్టి ఈ వెహికల్స్ అన్నీ కూడా చాలా సేఫెస్ట్ ఆన్ the roads. ఇంకా క్రెటా విషయానికి వస్తే దాంట్లో చాలా advanced functions, so many functions అనేది ఇంట్రడక్షన్ చేస్తూ 2024 లాంచ్ చాలా అద్భుతంగా ఉంది. సో అవి 16వ తారీఖు మీకు అందరికీ కూడా దాంట్లో ఉన్న ఫీచర్స్ కానీ దాంట్లో ఉన్న టెక్నాలజీ కానీ అప్గ్రేడ్ చేస్తాము. సో ఏ విధంగా చూసినా కూడా లక్ష్మీ హుండై అండ్ హుండై ఈ కస్టమర్స్ కోసం కావలసిన మార్కెట్ కండిషన్స్ ప్రకారంగా ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ అవుతూనే ఉంటారు, అప్గ్రేడ్ చేస్తూనే ఉంటుంది హుండై.
సార్, ఇప్పుడు మీరు అప్గ్రేడ్ అన్న మాట విషయానికి వచ్చేప్పటికి ఇప్పుడు లాస్ట్ ఇయర్ 2023, ఇప్పుడు 2024, ఒక అడుగు మనం ముందుకేసాం. ఒక సంవత్సరంలో ఒక అడుగు ముందుకేసినప్పుడు హుందాయి, అందులోనూ లక్ష్మీ హుందాయి రెండు అడుగులు ముందుకేస్తుంది.
అవును సార్.
అది కొద్దిగా వివరిస్తారా?
అంటే ఇదంతా కూడా 25 సంవత్సరాల నుంచి ఉన్న సంస్థ కాబట్టి వీళ్ళకి ప్రణాళిక కానీ ఏ రకమైన లక్ష్మీ హుండైకి ఏ రకమైన ఒడిదుడుకలంటూ ఎక్కడా కూడా ఉండవు. ఎందుకంటే సీజన్డ్ క్యాంపెయినర్స్ వీళ్ళంతా కూడా, seasoned people in the system. దాంతో ఒక రకంగా హుండై ఇది చెయ్యాలి, ఇది కావాలి అంటే లక్ష్మీ హుండై ముందంజలో ఉండడానికి కారణం ఏంటంటే ఆ కస్టమర్స్కి తగినట్టుగా ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేయడం, వాళ్ళకి తగినట్టుగా సర్వీసెస్ అందించడం, వాళ్ళకి తగినట్టుగా అప్ టు డేట్ షోరూమ్స్ నెలకొల్పడం అండ్ కస్టమర్స్ రీచ్లో ఎక్కడ కావాలంటే అక్కడికి సర్వీస్ ఫెసిలిటీస్ రూపొందించడం, ఇవన్నీ కూడా అండ్ పికప్ అండ్ డ్రాప్స్ కానీ ఏదైనా సర్వీస్ వైజ్గా కూడా చాలా ముందంజలో ఉంది కాబట్టి ఇవన్నీ సాధ్యం అనేది చెప్పడంలో ఒక్క మాటగా చెప్పచ్చు.
ఈ మధ్య ఆటోమొబైల్ సంబంధించి కొన్ని సర్వేలు జరిగాయి సార్.
అవును సార్.
ఆ సర్వేల్లో ఒక అభిప్రాయం ఏంటంటే, ఎవరైతే కస్టమర్స్ ఉంటారో హుందాయి, అందులో లక్ష్మీ హుందాయి, ఈ కార్లు తీసుకున్నప్పుడు వాళ్ళ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ చాలా హైగా ఉన్నట్టు కొన్ని సర్వేలు కూడా వెల్లడించడం జరిగింది. సో ఈ విజయాన్ని మీరు ఎలా సాధించారు?
సో కస్టమర్ సాటిస్ఫాక్షన్ అనేది ఒక ఇండెక్స్ అండి. దానికి తగినట్టుగా there are so many parameters ఉంటాయి. అంటే ఒక కస్టమరు ఒక కస్టమరు ఒక విధంగా ఉండరు కాబట్టి ఇది బాగా పెద్ద ఛాలెంజ్ కిందే మేము తీసుకున్నాం. కానీ ఏ కస్టమర్కి డిస్సాటిస్ఫాక్షన్ లెవెల్ అనేది వాళ్ళ వాళ్ళకి దరిదాపులకి రానియకుండా, అంటే ప్రతి కస్టమర్తోనూ ప్రతి ఎగ్జిక్యూటివ్ కానీ సేల్స్ ప్రాసెస్లో కానీ సర్వీస్ ప్రాసెస్లో కానీ ఎప్పటికప్పుడు హుండైకి తగినట్టుగా మేము ముందంజలో ఉండి దాని ట్రైనింగ్ షెడ్యూల్స్ దానికి తగినట్టుగా ఎప్పటికప్పుడు మేము నేర్చుకోవడం వల్ల కస్టమర్ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ కానీ కస్టమర్ రిటెన్షన్ లెవెల్స్ కానీ చాలా హైగా ఉంటుందని చెప్పి ఈ మాటగా మేము చెప్పాలంటే చాలా గర్విస్తున్నాం మేము.
కానీ ఇప్పుడు కారు కొనాలి అనే అభిప్రాయం వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎక్కడ మంచి కారు దొరుకుతుందని చెప్పి ఎదురు చూపులు చూస్తారు.
అవును సార్.
లక్ష్మీ హ్యుందాయిలో వచ్చేటప్పటికి అన్ని వర్గాల ప్రజలకి అనుకూలమైనటువంటి కార్లు ఉన్నాయని మనం ఇంతకు చెప్పుకున్నాం. అందులో మెయిన్ ఎలిగెంట్ లుక్, అది అంటే బ్రహ్మాండమైనటువంటి లుక్ అనమాట. అది అన్ని కార్ల్లోనూ కనిపిస్తుంది.
అవును సార్.
సో లక్ష్మీ హ్యుందాయ్ అంటే లక్ష్మీ కళ ఎలా ఉట్టిపడుతుందో మీరు చూపించేటువంటి కార్లలో కూడా లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది.
అవును సార్.
దాని గురించి చెప్పండి శ్రీనివాస్ గారు.
అంటే మీకు ఈ కార్లు హుండై నుంచి తయారైన ప్రతి కారు కూడా చాలా high quality with high process with the design అని బేస్ చేసుకుని ఉంటాయి సార్. మీరు ఈ మధ్యకాలంలో ఎవ్రీ 6 మంత్స్కో 1 ఇయర్కో ఏదో ఒక కారు హుండై నుంచి లాంచ్ అవుతూనే ఉంది. ఈ లాంచింగ్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి, కస్టమర్స్కి అతి చేరువలో ఉండాలి అంటే అదొకటే మార్గం అని ఎంచుకున్నది హుండై కంపెనీ. ఆ హుండైకి తగినట్టుగా ఈ లక్ష్మీ హుండై ఎప్పటికప్పుడు మార్కెట్ స్ట్రాటజీస్ ప్రకారంగా, మార్కెట్ రిక్వైర్మెంట్స్ ప్రకారంగా మేము వాళ్ళతో ఇంటిమెసీ అనేది డెవలప్ చేసుకుని ఆ కస్టమర్స్కి ఏది కావాలో, ఏమి అప్గ్రేడ్ చేయాలో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేటివ్గా కూడాను లక్ష్మీ హుండై చాలా అడ్వాన్స్ స్టేజెస్లో ఉంటుంది. హుండైకి కావాల్సినట్టుగా ఎప్పటికప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ అందించడంలో కూడా మా వాళ్ళందరూ కూడా చాలా సిద్ధహస్తులు. సో ఆ ఉద్దేశంగా చూసినా కూడా మీరు వెర్నా తర్వాత 2023లో అద్భుతమైన డిజైన్తో, latest technology with bold and feminine డిజైన్తో లాస్ట్ ఇయర్ పెర్ఫార్మెన్స్లో టాప్లో ఉన్న వెర్నాని లాంచ్ చేశారు. అలాగే Alcazar value for money 7 speed, అదే గేర్ బాక్సే కాకుండా 7 సీటర్ 6 సీటర్లో ఆ ప్రైస్ వేరియేషన్లో 20 to 26 lakhs మధ్యన అద్భుతమైన కారు ఫ్యామిలీ కోసం రిలీజ్ చేశారు. ఇవన్నీ కాకుండా రేంజర్ కాకి అని లేటెస్ట్ కలర్స్ అని ఎక్కడికక్కడ మీకు కావాల్సినట్టుగా కస్టమర్ ఫ్రెండ్లీగా ఎప్పటికప్పుడు హుండై నుంచి రిలీజ్ అవుతూనే ఉన్నాయి. ఆ క్రమంలోనే 2024లో జనవరి నుంచే మా పయనం స్టార్ట్ అయింది. 16వ తారీఖు లాంగ్ అవైటెడ్ క్రెటా అనేది Refurbishment with a lot of expectations ఉన్న టెక్నాలజికల్లీ ప్రూవెన్ వెహికల్ అండ్ దానికి కావాల్సినట్టుగా మార్కెట్కి అనుగుణంగా మళ్ళీ లాంచింగ్ అనేది 16వ తారీఖు నేషనల్ వైడ్గా అవుతుంది. మేము కూడా 17, 18 ఇక్కడ లాంచ్ చేస్తాము. అద్భుతమైన బుకింగ్స్ యాక్సెప్ట్ చేస్తున్నాము. సో దీని అన్నిటికీ కారణం ఏంటంటే Hyundai and Lakshmi Hyundai both are made for each other and they go together.
కానీ చాలా సంతోషకరమైన వార్త చెప్పారండి. ఎందుకంటే మేము కూడా 17, 18 ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నాం. సంక్రాంతి పండుగ తర్వాత అందరూ కూడా ఈ సమయం గురించి ఎదురు చూస్తున్నారు. అయితే ఈరోజు Satya for the people live TV world వైడ్గా ప్రత్యక్ష ప్రసారాన్ని మనం అందజేస్తున్నాం. మన ప్రేక్షకులు ఇప్పటికీ 25 లక్షల మందికి పైగా వ్యూవర్షిప్ని అందుకుంది.
ఓ
చాలా సంతోషకరమైనటువంటి విషయం. సో మా ప్రేక్షకులకి అలాగే కస్టమర్ దేవుళ్ళకి అందరికీ కూడా కారు కొనాలి అనుకున్నప్పుడు కొన్ని టిప్స్ మీరు చెప్పి మా ఇంటర్వ్యూకి ఒక వన్నె తేవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అద్భుతం. నిజంగా అండి, కారు కొనడం అనేది మనం అంతకు ముందు కూడా 2-3 సార్లు అనుకున్నది ఏంటంటే, it is car buying is a process అని చెప్పి అన్నాం. కార్ బయింగ్ అనేది ప్రాసెస్ అంటే it is not అంటే వెళ్ళి ఏదో విధంగా ఏదో షాపింగ్ చేస్తున్నట్టు కాకుండా దానికి ఒక ప్రాసెస్ అంటే దాన్ని ఎంచుకోవడం అనేది ఒక మార్గం. ఏంటంటే షోరూమ్స్కి వెళ్ళడం, షోరూమ్స్లో కావాల్సిన వెహికల్స్ చూసుకోవడం, కావాల్సిన వెహికల్స్ మన బడ్జెట్లో ఏది ఎంతకి ఎలా వస్తుంది, మనకి తగిన కారుకి మనకి తగినట్టు ఫ్యూయల్ ఎఫిషియన్సీ ఇవన్నీ కూడా చూసిన తర్వాత దాన్ని టెస్ట్ డ్రైవ్ అనేది అద్భుతమైన ప్రక్రియ. ఆ టెస్ట్ డ్రైవ్ అనేది తీసుకోవడం. ఇవి కాకుండా వెహికల్ తీసుకునే ముందు ఫైనాన్షియల్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి దానికి తగినట్టుగా ఎవరైతే ఫైనాన్స్ అనేది కావాలో వాళ్ళ సొంత మనీ అంటే సొంత ఫైనాన్షియల్ స్టేటస్ ఉన్నా కూడా ఈ మధ్యకాలంలో బ్యాంక్ వాళ్ళు కానీ ఆ తర్వాత ఎన్బిఎఫ్సిస్ కానీ చాలా ముందంజలో ఉన్నారు. సో ఇవన్నీ కూడా మా చేరువలోనే ఉంటాయి, మా అందుబాటులో ఉంటాయి. మీరు బ్యాంకింగ్ ఫైనాన్స్ కావాల్సి వస్తే బ్యాంకింగు, నాన్ బ్యాంకింగ్ కావాల్సి వస్తే నాన్ బ్యాంకింగు, సో ఎన్బిఎఫ్సిస్ అన్నీ కూడా అందుబాటులో ఉండడం వలన ఎప్పటికప్పుడు ఈ ఫైనాన్స్ అనేది అరేంజ్మెంట్ జరుగుతుంది. ఇవి కాకుండా మాకు సర్వీస్, అద్భుతమైన సర్వీస్ ఫెసిలిటీసు అందుబాటులో ఉండడంతో కస్టమర్స్ అందరికీ కూడా ఎప్పుడు చూసినా కూడా ఎస్ హుండై కొనుక్కుంటే లక్ష్మీ హుండైలో ఏ మాత్రము ఇబ్బంది లేదు. Shop stop, one single solution for buying a car. So ఇలాగా చూసుకుని ప్రతి వాళ్ళు రావడానికి కూడా ఇష్టపడుతున్నారు. అందుకనే మా రిటెన్షన్ గత 25 సంవత్సరాల నుంచి మా దగ్గర కార్లు కొన్న వాళ్ళు అంటే 25వ సంవత్సరంలో వాళ్ళు కారు కొని ఈ మధ్యకాలంలో ఎన్నోసార్లు 5 నుంచి 6 సార్లు కార్లు మారుస్తూ మా దగ్గరే కొంటూ మా దగ్గరే అప్గ్రేడ్ అవుతూ చాలా అద్భుతమైన కస్టమర్ సేవలు పొంది ఉన్నారు. సో ఈ రూపేణా చూసినా కూడా లక్ష్మీ హ్యుండై వైజాగ్, విజయనగరం, గాజువాక అన్ని చోట్ల కూడా మా సేవలన్నీ కూడా అందిస్తున్నాం సార్.
డాక్టర్ శ్రీనివాస్ గారు, మీరు ఏ విషయం చెప్పినా కూడా అది కారు కొనే వాళ్ళకి ఒక ఎడ్యుకేషన్, అంటే మంచి లెసన్స్ ఏముంటాయో అన్నీ మీరు చెప్తుంటారు, టిప్స్ చెప్తుంటారు, సేఫ్టీ చెప్తుంటారు.
అవును సార్.
మీలాంటి వ్యక్తులు మా స్టూడియోకి వచ్చి మంచి మంచి విషయాలు చెప్తున్నందుకు, మీ విలువైన సమయాన్ని వెచ్చించి మాకు ఎన్నో అమూల్యమైన సమాచారాన్ని అందిస్తున్నందుకు మా ఛానల్ తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మీకు తెలియజేస్తూ, మీరు మరింత దిగ్విజయంగా ముందుకెళ్ళాలని, లక్ష్మీ హ్యుందాయ్ శిఖరాగ్ర స్థాయికి చేరుకోవాలని ఆ దేవుని ప్రార్థిస్తూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను.
ఓకే, నమస్కారం అండి. Thank you sir.